రిటైల్ కస్టమర్ కి కూడా హోల్సేల్ ప్రైస్. అది చ- ఇది చాలా బెస్ట్. ఎందుకంటే రిటైల్ గా కొనాలి అని అంటే రిటైల్ ప్రైస్ అమ్ముతారు చాలా మంది. సో వీళ్ళ దగ్గర అయితే హోల్సేల్ అంటే మీకు హోల్సేల్ ఏ రేట్ ఉంటుందో అదే రేట్ కి రిటైల్ రిటైల్ లో అమ్ముతారు. సో మీకు ఏది కావాలన్నా అది హోల్సేల్ ధరకి మీకు వస్తుంది.
ऐसा क्रिस्टल होना तो क्रिस्टल भी,
సో మగ్గంకి కావాల్సిన అన్ని ఆ, అన్ని అంటే ఏ ఐటమ్ ఒక ఐటమ్ లేదు అని లేదు.
ऐसा क्रिस्टल ముత్యాలు
సో ఇగో ముత్యాలు చూడండి ఒకసారి, ముత్యాలలో కూడా ఆల్ కలర్స్ ఉన్నాయి.
ఆల్ కలర్ All size.
So ఆ కలర్స్ లో కూడా సైజెస్ అన్ని ఉన్నాయి. సో ఎల్లోలో ఆరెంజ్ చూపించారు, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి.
ऐसा ड्रॉप्स देखिए, इसको अंगूर बोलते हैं हम लोग।
సో ఇవి ముత్యాలు. ఎవరైనా ఇంటి దగ్గర ఉండి మగ్గం వర్క్ చేసే వాళ్ళు వాళ్ళకి కావాల్సిన చమ్కీలు దొరకవు అని అనుకుంటే సో ఇక్కడికైతే ఖచ్చితంగా దొరుకుతాయి మీకు. ఒక్కసారి మీరు వీళ్ళతో కొలాబరేట్ అయితే మీకు ఇంకా నో ప్రాబ్లం.
ये तो हेयर एक्सेशन, हेयर एक्सेशन है। ऐसा सौरम है,
మీకైతే హోల్సేల్ ధరలో ఇంకా తక్కువగా రేట్తో మాట్లాడి ఆ, ఎవరైతే మగ్గం వర్క్ చేస్తుంటారో వాళ్ళకి ఇగో ఇవి జడలు. సో ముత్యాలు, జడలు.
सौरम, इसको सौरभ बोलते हैं हम लोग। रेट इसका है इसका नाइन्टी रुपीज़।
సో ఇగో నైంటీ రూపీస్ లో ఇగో ఈ జడ చూడండి.